అందరికీ నమస్కారం, సర్పంచ్ అకాడమీకి స్వాగతం. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్, సో సర్పంచ్ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ని ఎలా యూజ్ చేసుకోవాలి. సో మనందరికీ తెలుసు, నువ్వు ఎంత పెద్ద ఎక్స్ట్రాడినరీ ఇంటెలెక్చువల్ అయినా కానీ నీకు సోషల్ మీడియాలో ప్రెజెన్స్ లేకపోతే నువ్వు జనాల దగ్గర నోట్ అవ్వవు. సో నువ్వు సర్పంచ్ గెలవాలన్నా కానీ డిజిటల్ మీడియాలో నీకు ప్రెజెన్స్ లేకపోతే, సో నువ్వు ఆ youth segment, which is largest segment ఏ విలేజ్లో తీసుకున్నా, సో నువ్వు వాళ్ళ దగ్గర నోట్ అవ్వవు. సో నోట్ అవ్వకపోతే ఏమవుతుంది, ఎవరికైతే విజిబిలిటీ ఉండదో వాళ్ళకి క్రెడిబిలిటీ అంతగా ఉండదు. సో నీకు సోషల్ మీడియాలో ప్రెజెన్స్ ఉంటేనే నీకు ప్రిఫరెన్స్ వస్తుంది. సో ఇన్స్టాగ్రామ్ కూడా అంతే, విజువల్గా అపీలింగ్గా మనము దీనిలో పోస్టులు ఉంటాయి అన్నమాట, జనాల్ని ఎక్కువ ఎంగేజ్ చేస్తుంది, అట్రాక్ట్ చేస్తుంది. సో కాబట్టి ఇన్స్టాగ్రామ్ కూడా ఇంపార్టెంట్. నువ్వు సర్పంచ్ గెలవాలంటే ఇన్స్టాగ్రామ్ని కూడా యూజ్ చేసుకోవాలి. అది ఎలా యూజ్ చేసుకోవాలనేది ఒక డీటెయిల్ వీడియో చేసిన. So Srikanth sir classes app download చేసుకోండి, దాంట్లో Sarpanch Academy కోర్స్ ఉంది. సో ఆ కోర్సులో డీటెయిల్డ్ వీడియో ఒక Sarpanch Academy కోర్సే పెట్టినా, నామినల్ ఫీ పెట్టినా, మీరు ఆ కోర్స్ పర్చేస్ చేస్తే ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో మీకు సర్పంచ్ గెలవడానికి ఉన్న అవకాశాలన్నింటినీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు ఆ క్లాసులు ఎన్నుకుంటా ఇంప్లిమెంట్ చేస్తే డెఫినెట్గా మీకు సర్పంచ్గా గెలవడానికి అవకాశాలు పెరుగుతాయి. Okay, so see you in the course. Bye bye.